హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, నిన్న మేము పాలకొండ కోట దుర్గమ్మ అమ్మవారి ఆలయంకి అయితే వెళ్ళాము. అక్కడ తీసిన వీడియో ఇదైతే చూడండి. ఇలా మేము ఆలయం దగ్గరకు వచ్చేసరికి మధ్యాహ్నం పన్నెండున్నర దాటిపోయింది. దాంతో మాకేమైంది, ఇక్కడ మహా నైవేద్యం పెడతారు కదా అమ్మవారికి, భోగం పెట్టే టైం అయింది కాబట్టి కోవిల తలుపులు అయితే మూసేశారు. అయితే జనం కాస్త విపరీతంగా ఉన్నారనమాట. సరస్వతి పూజ కదా ఈరోజు. ఈరోజు చాలా వరకు అక్షరాభ్యాసాలు అవన్నీ చేయిస్తారు కదా ఈ ప్రాంగణంలో, అందుకని చాలా ఎక్కువ జనాలు అయితే ఉన్నారు. అయితే అక్కడ అన్నదానం జరుగుతుంది. ఆ అన్నదానం దగ్గర భోజనాలు చేసేసి ఇక్కడికి వస్తున్నారనమాట చాలా వరకు. ఆ రావడం
మీకు పదమంటున్నాను, నన్ను వెనక్కుండా మమ్మల్ని కదలమంటున్నారు.
భక్తులు మూడు మూడు కోట్ల విరాళాలు భక్తులు భక్తులు అమ్మవారికి మూడు కోట్ల విరాళాలు సమర్పించారు. మూడు కోట్ల విరాళాలు.
ఇక్కడ అమ్మవారికి ఉయ్యాల సేవ అయితే చేస్తారు. అలాగే ఇగోండి పక్కన ఇక్కడ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ఇక్కడే అభిషేకం చేస్తారనమాట. ఆ స్థలం ఇది. ఇగోండి, మేము పాలకొండ నుంచి తిరిగి రిటర్న్ వస్తుండేటప్పుడు అక్కడ బస్సులోంచి చూస్తే వ్యూ చాలా బాగుంది కదా, అందుకని చెప్పి ఇగోండి ఇలా మొత్తం వీడియో అయితే తీయడం అయింది. అయితే చూస్తే చాలా బాగుంది చూడండి, చుట్టూ పంట పొలాలతో ఎంత అందంగా ఉంది కదా, అందుకనే తీసాం.